Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మనకందరికీ ఇష్టమైన పసుపు, కుంకుమ, వెండి, బంగారం. శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? మనం ఇన్ని రోజులు చక్కగా గుళ్ళు గోపురాలు వెళ్తూ దేవుళ్ళ గురించి, అమ్మవార్ల గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు మనం మనలో, అవునండి, మనలో దాగి ఉన్న మహాలక్ష్మి దేవి గురించి తెలుసుకుందామా? ఏంటి, మహాలక్ష్మీదేవి మనలో ఉందా? అవునండి, 5 రూపాల్లో ఉన్నారు. మీకు అందరికీ తెలిసిందే. నేను నాకు తెలిసిన దాంట్లో మీతో కొన్ని 5 విషయాలు పంచుకుంటాను, ఓకేనండి. మొదటి మహాలక్ష్మి ఎక్కడుంటుందో తెలుసా? మన పాపడి బిళ్ళ పెట్టుకునే చోటు ఇది. మన మొదటి మహాలక్ష్మీదేవి ఎప్పుడూ ఇక్కడ స్థిరంగా ఉంటారండి. చక్కగా మనం రోజు ఇక్కడ పాపడి బిళ్ళదో మన పాపడిలో మహాలక్ష్మీదేవిని పెట్టుకొని ఆరాధిద్దామా? రెండవది, మహాలక్ష్మీదేవి ఎక్కడుంటుంది? పువ్వులో ఉంటుంది కదా. అందరూ ఒప్పుకుంటారా? అమ్మ కమల పువ్వులో కూర్చొని ఉంటారు. పువ్వే మహాలక్ష్మిలా భావిస్తాము మన హిందూ ధర్మంలో. అలాంటి పూలల్లో ఉండే మహాలక్ష్మీదేవిని మరి రోజు మీరు కూడా చక్కగా తలలో పువ్వులు పెట్టుకోండి. అమ్మని మన కూడా ఉంచుకోండి. మీరందరూ చేస్తున్నారు, అయినా సరే నాకు తెలిసింది మీతో పంచుకుందామని చెప్తున్నాను. మహాలక్ష్మీదేవి ఎప్పుడూ పూలో ఉంటుంది. సో అలాంటి పూలు ధరించి అమ్మని మనతో ఉంచుకుందాం. మూడవది మన నొసట బొట్టు. ఇది మన అమ్మ మనకి ప్రసాదించిన ప్రసాదం. ఇది ఆడవాళ్ళ అందరికీ చెందుతుంది. చక్కగా అందరూ నొసట ఆజ్ఞాచక్రం పైన చక్కగా బొట్టు పెట్టుకొని, ఈ మూడు కూడా ఆ మహాలక్ష్మి మనకు ప్రసాదించిన ప్రసాదం. సో ప్రతి స్త్రీ ఈ మూడు చక్కగా ధరించవచ్చు కదండి. దానికి సంపదనే ఉండవలసిన అవసరం లేదు. మనలో భక్తి శ్రద్ధ ఉంటే చాలు. నాలుగవది బంగారం, ఐదవది వెండి. మన పెద్దవాళ్ళ ప్రకారం బంగారం నడుము పైన ధరించాలి, అదే వెండి అయితే నడుము కింద భాగాన ధరించాలి. బంగారం అంటే సూర్యుడు, సూర్యుడంటే అగ్ని. ఎంత పేదవాళ్ళైనా తాళి మటుకు బంగారందే ఉంటుంది. ఎందుకో తెలుసా? బంగారం మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని తగ్గించి మనకి ఆరోగ్యాన్ని పెంచుతుంది. కొందరంటారు బంగారం మన బరువు పెంచుతుంది అని నేనంటాను. మరి బంగారం వేయడం వల్ల మన బరువు ఎలాగో పెరుగుతుందిగా. మన ఈ బంగారం వల్ల ఇంట్లో సకల సౌభాగ్యాలు పెరుగుతాయి, మన ఆరోగ్యము మెరుగుపడుతుంది. కానీ బంగారం ఎప్పుడు నడుము పైనే ధరించాలట, కింద బాగాన ధరించకూడదు అంటారు. దానివల్ల మనలో ఉన్న శక్తి కింద పాదాలకి బంగారం ధరిస్తే ఆ శక్తి భూమికి వెళ్ళిపోతుందంట. అందుకని పెద్దవాళ్ళు బంగారం ఎప్పుడు నడుము పైన, వెండి నడుము కింద అని చెప్పారు.
బంగారం అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి. అలాంటి లక్ష్మీదేవిని గౌరవిద్దాం, నడుము పైనే ధరిద్దాం. ఏమంటారు?
తెల్ల తెల్లగా మురిపించేది మన వెండి. ఆ చందమామతో పోలుస్తాం. ఎందుకంటే ఆ చంద్రుల్లా వెండి ధరించడం వల్ల మనకు కూడా మన శరీరానికి చల్లదనం కలుగుతుందట. అంతేకాదండి, మన సంతాన ఉత్పత్తి మెరుగుపరుస్తుంది వెండి ధరించడం వల్ల. ఎంత మంచి లక్షణాలు కదా వెండికి.
మన వెండి పట్టీలకుండే మువ్వల సవడితో ఇంట్లో ఉన్న దుష్టశక్తి వెళ్ళిపోతుందట. కాలికి ఉన్న రెండో వేలికి మెట్టలు ధరించడం వల్ల ఆ ఏలు గట్టుపరిచి అక్కడ ఉన్న నాడి మనకు సంతానం కలిగించే వ్యవస్థని గట్టిపరుస్తుందట. ఎంతటి అద్భుతం కదూ!
సతీదేవి అగ్నికి ఆహుతి అయ్యేటప్పుడు ఉన్న కథ ఈ మెట్టె వేలు పైన చెప్పబడింది. అది నేను మీకు తర్వాత వేరే వీడియోలో చెప్తాను. ఇప్పుడు మనకి తెలిసి తెలియకుండా ధరించే వెండి బంగారం వల్ల ఎన్ని ఆరోగ్యపరమైన విషయాలు దాగి ఉన్నాయి కదూ. మన సంస్కృతి సాంప్రదాయం ముందుకు తీసుకెళ్లే ఈ పంచ లక్ష్మీదేవులని మనము చక్కగా ధరించి మన వాళ్ళకి తెలియచేద్దామనే ఈ చిన్న ప్రయత్నం మీరందరూ సహకరించి చక్కగా మీకు తెలిసిన విషయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేస్తున్నారు మీరందరూ, చాలా సంతోషం. ఇంకా లైక్ చేసి నా వీడియోస్ ముందుకు తీసుకెళ్ళండి. తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. చక్కగా వాళ్ళు కూడా బంగారం, వెండి, కుంకుమ, పూలు ధరిస్తారు కదండి.
బంగారం వెండి మన వాళ్ళు మన కూడా ఉండి సహాయం చేయకపోయినా ఈ రెండు మాత్రం మన కష్టకాలంలో ఎప్పుడూ మన కూడా తోడుగా ఉండి మనకి ధైర్యాన్ని ప్రసాదిస్తారు. ఏమంటారు మీరు? ఏమంటారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు మీ అభిప్రాయం వినాలని ఉంది. నేను నెక్స్ట్ వీడియో చేసేలోపు మీరందరూ మీ అభిప్రాయం తెలియజేస్తారు కదూ. సంతోషం. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.